S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. విద్యార్థి ఉద్యమాల వేగుచుక్క జార్జిరెడ్డి పీడీఎస్యు. ఈ నెల ముప్పైవ తేదీన ఉస్మానియా యూనివర్సిటీలో జరిగే బహిరంగ సభని జయప్రదం చేయండి. పీడీఎస్యు భద్రాచలం డివిజన్ కార్యదర్శి మునిగేలా శివప్రశాంత్ వ్యాఖ్యలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో భారత విద్యార్థి ఉద్యమాలకు పీడీఎస్యు దిక్సూచిలా నిలిచిందని, యాభై ఏళ్లలో విద్యారంగ సమస్యలపైన రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తూ విద్యార్థుల హక్కుల కోసం శాస్త్రీయ విద్య సాధన, సమ సమాజం స్థాపనే ధ్యేయంగా పీడీఎస్యు పోరాడిందని పీడీఎస్యు భద్రాచలం డివిజన్ కార్యదర్శి మునిగేలా శివప్రసాద్ తెలిపారు. శుక్రవారం భద్రాచలం డిగ్రీ కాలేజ్లో పీడీఎస్యు యాభై వసంతాల స్వర్ణోత్సవాలను పురస్కరించుకొని పోస్టర్ ఆవిష్కరణ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మునిగేలా శివప్రసాద్ మాట్లాడుతూ నక్సల్బరీ, శ్రీకాకుళం, గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాల ప్రేరణతో కత్తుల వంతెనపై నెత్తుటి కవాతు చేసిన పీడీఎస్యు యాభై ఏళ్ల ఉద్యమ ప్రస్థానంలో ఎందరో విద్యార్థి రత్నాలైన జార్జిరెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, కోలాశంకర్, రంగవల్లి చేరాలు, రమణయ్య, సాంబయ్యలు తమ వేడి నెత్తురును ధారపోశారని గుర్తు చేశారు. పీడీఎస్యు ఆవిర్భావం నాటి నుండి అధిక ధరలు, అధిక ఫీజులకు వ్యతిరేకంగా, ఆశ్రిత పక్షపాతం, అవినీతికి వ్యతిరేకంగా, కుల వివక్షత, మతోన్మాదానికి వ్యతిరేకంగా, మహిళలపై దాడులు, సంక్షేమ హాస్టల్ సమస్యలపై పెండింగ్ స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ కై యూనివర్సిటీ విద్యార్థుల సమస్యలపై రాజీ లేని పోరాటాలు చేపట్టిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు పట్టణ నాయకులు ఆలం సంజు, కేసరి సాయి, ప్రవీణ్, ఇర్ఫా బాలు, భవానీ, శ్రీహజ, వైష్ణవి, నవ్య, శైలజ తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V News Telangana state incharge.
ఈ నెల ముప్పయో తేదీ రోజున జార్జి రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. జార్జి రెడ్డి విద్యార్థుల భవిష్యత్తు కోసం, విద్యార్థుల సమస్యలకు హత్య చేయబడ్డాడు. ఆ హత్యకు సంబంధించిన దాంట్లో ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి అమరవీ అమరవీరులు అయ్యారు. దాన్ని బేస్ చేసుకొని యాభై సంవత్సరాల వసంత కాలాన్ని బేస్ చేసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. కనుక మన భద్రాచలం డిగ్రీ కాలేజీలో ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించుకుంటా ఉన్నాం. కాబట్టి జార్జి రెడ్డి సంబంధించిన దాంట్లో సినిమా తీసిన దాంట్లో చాలా వరకు వాస్తవాలు అవాస్తవాలు కూడా ఉన్నాయి. దాంట్లో విద్యార్థుల కోసం ముఖ్యంగా ఎక్కువ విద్యార్థుల పట్ల, అట్లాగే ముఖ్యంగా మహిళలపై జరుగుతున్నటువంటి అప్పుడు అత్యాచారాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అప్పుడే అడుగులేస్తున్నటువంటి మహిళలు వాళ్ళకి చదువు వచ్చే తన కరంలో సమాన విద్య, సమాన సంబంధించినటువంటి వేతనాలు కావాలని చెప్పి ఒక పక్క చట్టాలు ఒక పక్క జరుగుతూ ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకునే ఆ రోజు పోరాటాలు నిర్వహించడం జరిగింది. విద్యార్థి దశ నుంచి ఎంతో త్యాగం చేసి ఆయన కత్తిపోట్లు, ఆయన బాడీలో ఇరవై ఐదు పో కత్తిపోట్లతో పొడిచి చంపినటువంటి పరిస్థితి. గవర్నమెంట్కి జార్జి రెడ్డి బయటకు వస్తుందంటే స్కాలర్షిప్లు కానీ అట్లాగే సంబంధించినటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి.
నా పేరు శివప్రశాంత్, భద్రాచలం పీడిఎస్యు డివిజన్ కార్యదర్శిని. ఈ నెల ముప్పయో తేదీ రోజున ఉస్మానియా యూనివర్సిటీలో జార్జ్ రెడ్డి బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల మండలాల నుంచి విద్యార్థి లోకం మొత్తం కూడా కదిలి వస్తా ఉన్నారు. నేటికి ముప్పై తారీఖు వరకు జరిగే బహిరంగ సభ సంబంధించిన దాంట్లో యాభై సంవత్సరాలు గడుస్తా ఉంది. జార్జి రెడ్డి యొక్క త్యాగం విద్యార్థుల కోసం ఆయన జీవితం మొత్తం కూడా త్యాగాన్ని చేశాడు. విద్యార్థుల సమస్యలు ఎక్కడుంటే జార్జి రెడ్డి అక్కడుండి పోరాటాన్ని నిర్వహించాడు. మతోన్మాద శక్తుల చేతిలో ముప్పై ఐదు కత్తిపోటుతో పొడిచి మరీ చంపినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఆ రోజు జరిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ఒక్కసారి ఉలికిపడే పరిస్థితి కనబడతా ఉంది. ఆ రోజు విద్యార్థికి సంబంధించిన దాంట్లో డిగ్రీ కాలేజ్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, యూనివర్సిటీలలో విద్యార్థికి సంబంధించిన వారికి ఎన్నికలు జరిగాయి. ఆ పోరాటంలో విద్యార్థుల కోసం పోరాడినటువంటి వ్యక్తి ఆయన్ని కత్తిపోటుతో పొడిచి చంపినటువంటి పరిస్థితి. కాబట్టి ఆయనటువంటి స్ఫూర్తి, ఆయన తీసుకున్నటువంటి ఆ విధానాన్ని కూడా మనం అందిపుచ్చుకొని ఈ రోజు జరుగుతున్నటువంటి దాడుల్ని, అమ్మాయిలపై జరుగుతున్నటువంటి దాడుల్ని కానీ, అట్లాగే రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి మతోన్మాద శక్తులు ఈ రోజు మతోన్మాద సంబంధించిన దాంట్లో మూఢనమ్మకాలను ఎక్స్పోజ్ చేస్తూ జరుగుతున్నటువంటి ఈ దాడుల్ని కానీ, అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు కుప్పలు తెప్పలుగా విద్యారంగం పట్ల ఉంటున్నాయి. బడ్జెట్ కేటాయింపులు లేవు, అట్లాగే స్కాలర్షిప్ రాని పరిస్థితి, జనరల్ ఫండ్స్ ఇవ్వకుండా హాస్టళ్లు కానీ కాలేజీలు కానీ అనేక సమస్యల మీద ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్ప తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ అట్లాగే బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అదే పద్ధతిలో కొనసాగిస్తా ఉంది. కాబట్టి జార్జి రెడ్డి స్ఫూర్తితో ఖచ్చితంగా ఈ రోజు భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలో మనం ఏదైనా పోస్టావిష్కరణ నిర్వహించుకుంటా ఉన్నాం. ఆ స్ఫూర్తితో అందరం కూడా ముందుకెళ్లి హాస్టల్ స్కూల్ సమస్యలు కానీ అట్లాగే కాలేజ్ సమస్యలు మొత్తం కూడా పరిష్కారం కోసం జార్జ్ రెడ్డికి నిజమైన నివాళులు అర్పించాలంటే విద్యార్థులకు న్యాయం జరిగినప్పుడు మాత్రమే నిజమైన నివాళి. కాబట్టి అందరూ కూడా ఆ ఆ స్ఫూర్తిని అందిపుచ్చుకొని ముందు కొనసాగించాల్సిందిగా కోరుకుంటున్నాను.